మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళే అందరికంటే ఎక్కువ అప్పుల్లో కూరుకుపోతున్నారు. కానీ వాళ్ళకే ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందట్లేదు, వాళ్ళకి బ్యాంక్ లోన్లు అందట్లేదు. వాళ్ళు పంట పండించిన తర్వాత అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా పట్ట పాస్ పుస్తకమే అడుగుతున్నారు, కానీ కౌలు రైతుకి ఏమీ గుర్తింపు కార్డులు ఏమీ లేవు. ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్రంలో గత చాలా సంవత్సరాలుగా కూడా జరుగుతున్న రైతు ఆత్మహత్యల్లో ఇరవై డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ కౌలు రైతులు నిజంగానే అనుకుంటే తప్పనిసరిగా కౌలు రైతులకు కూడా అన్ని రకాలైన ప్రభుత్వ పథకాలు వాటి లబ్ధి పొందేలాగా చూడాల్సిన బాధ్యత ఉంది. అంతేకాక ఇది చాలా ముఖ్యమైన ఎన్నికల వాగ్దానంగా కూడా చేశారు. వాస్తవానికి ఇక్కడ మీడియా మిత్రులకి సెప్టెంబర్ పదమూడవ తేదీ రెండు వేల ఇరవై మూడులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తము రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులందరికీ బహిరంగ లేఖ ఒకటి రాశారు. ఆ లేఖ కాపీలు కూడా ఇస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ మీడియా ద్వారా ప్రజలకి తెలంగాణ రాష్ట్రాన్ని గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. కౌలు రైతులకి ముఖ్యమైన హామీలు ప్రభుత్వం ఇచ్చింది. గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పూర్తిగా కౌలు రైతులని నిర్లక్ష్యం చేసి పూర్తి అన్యాయం చేసి అసలు కౌలు రైతులు మా దృష్టిలో రైతులే కాదు, మేము అసలు సాగుదారులు, అసలుదారులు అంటే భూమి ఎవరి దగ్గర ఉందో వాళ్లే మాకు రైతులు, మిగిలిన సాగు చేస్తున్న వాళ్ళు కాదు అని చెప్పి అన్యాయంగా ఎప్పుడై ఎట్లయితే కేసీఆర్ ఒక విధానాన్ని తీసుకున్నారో దానిని ఎత్తి చూపుతూ మేమైతే కౌలు రైతులకే న్యాయం చేస్తాము, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారని కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పుడు చెప్పడం జరిగింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీనే కౌలు రైతుల గుర్తింపు కోసం ఒక చట్టం కూడా గతంలో తీసుకొచ్చాము, ఇప్పుడైతే మేము కౌలు రైతులు గుర్తిస్తామని చెప్పడం జరిగింది. మేము ఈ రెండు వేల పదకొండులో తెచ్చిన కౌలు రైతుల గుర్తింపు చట్టం ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా అమలు చేయాలి. అదేవిధంగా అన్ని పథకాలు, రైతు భరోసాతో సహా అన్ని పథకాలు కౌలు రైతులకు వర్తింప చేయాలి, పంట కొనుగోలు కూడా కౌలు రైతులకు వర్తింప చేయాలి, అదేవిధంగా బ్యాంక్ లోన్లు కూడా వాళ్ళకి రావాలి. అప్పుడే మీరు వ్యవసాయ సంక్షోభాన్ని పరిష్కరించగలుగుతారని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నాము. అంతేకాకుండా ఈ గొంతుని, కౌలు రైతుల గొంతుని హైదరాబాద్లో రాష్ట్ర రాజధానిలో వినిపించడానికి ఒక రాష్ట్ర స్థాయి కార్యక్రమం కూడా చేపడుతున్నాము. దాని వివరాలు కూడా ప్రకటించడానికి డిసెంబర్ నాలుగవ తేదీన ఒక ప్రజా దర్బార్, ఒక ధర్నా కూడా నిర్వహించడం జరుగుతోంది సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో. దాని గురించి చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ ప్రజా దర్బార్లో కొంత ప్రముఖులైన పౌరులు, ఒక జ్యూరీ కూడా ఏర్పడి కౌలు రైతులు వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత జ్యూరీ సభ్యులు వాళ్ళ తీర్పు చెప్తారు, కౌలు రైతు రైతు సంఘాల నాయకులు అందరూ కూడా మాట్లాడతారు. తప్పనిసరిగా ప్రభుత్వము కౌలు రైతుల గొంతు వినాలి అనే ఒక బలమైన దృక్పథంతో ఈ సభ చేస్తున్నాము. దాని వివరాలు కూడా ప్రకటిస్తాము.